వర్గం మనగూడూరు మనసునీల్ వాకాడు మండలం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పదహారవ రోజులో భాగంగా కల్లూరు పంచాయతీ నందు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని సుపరిపాలన పాంప్లెట్ అందించి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వారికి వివరిస్తున్న డాక్టర్ పాసం సునీల్ కుమార్ శాసనసభ్యులు ముందు నుంచి కూడా నాకు ఈ కల్లూరు పంచాయతీలో మా పార్టీ ఆ రోజు పార్టీలోకి పంపించి యూత్నంతా వెనకాల ఉండి మా ఎలక్షన్ నెలకొన్నటువంటి మా జనార్దన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు జనార్ద లేనప్పుడు ఎవరు పార్టీకి దిక్కి లేనప్పుడు ఉన్నటువంటి మా వెంకటేష్కి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అట్లాగే పెద్దలు వాకాడు మండల సొసైటీ అధ్యక్షులు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అన్న ద్వారకన్న గారికి మా కృష్ణమూర్తికి అలాగే రెడ్డి గారికి అలాగే ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి యూత్కి అందయాగారికి రుణాయ్కి అందరికీ రెడ్డి గారికి అందరు కూడా ప్రమీలమ్మకి సునీత గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా చాలా కవిత మా కవిత కూడా చాలా సుదేశంగా కూడా మా చిరంజీవి గారికి కూడా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు చెప్పలేదీ బాధపడదు అందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే మా అశోక్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా చాలా సంతోషంగా ఉండి బాగాడు మండలంలో మామూలుగా తెలుగుదేశం పార్టీ గతంలో నారాపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు అలాగే మా విజయశేఖర్ రెడ్డి గారు నాన్నగారు ఇక్కడ ఎంపీపీగా ఉన్నప్పుడు అప్పుకో ఇక్కడ మెజార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీకి దాని తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఈ వాకాడ్లో లేదు అయితే పోయిన ఎలక్షన్స్లో మా నాయకుల సహాయ సహకారాలతో కేవలం ఐదు వందల ఓట్లు తోనే ఇక్కడ ఈ వాకాడు మండలంలో ఓట్లు వచ్చాయి అంటే ఐదు వందలు మైనస్ తెలుగుదేశంకి అంటే ఎంత ఏడు ఎనిమిది వేలు మెజారిటీని మా నాయకులు అందరూ కూడా కష్టపడి చేసేందువల్లే ఐదు వందలతో వచ్చిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నా ఈసారి స్థానిక సమస్య ఎలక్షన్స్లో ఖచ్చితంగా వాకాడు మండలంలో ఎయిటీ నైంటీ పర్సెంట్ మా ఓళ్ళు సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అవుతారని చెప్పి నాకు ధైర్యం ఉంది దానికి కారణం ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను మా జనార్దన చాలా మంచిగా నేఖ్యాత ముందు కాబట్టి లేదు కానీ నిజంగా స్నేహానికి నా నాయకుతో పనిచేసేదా నా స్నేహితుడిగా ఇక్కడ పనిచేస్తే చాలని చెప్పి అలాగే మీ యొక్క సొసైటీ అధ్యక్షుడిగా ఒక మంచి మనిషి నిగలిపి నిజాయితీ పరుడు మా ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత చాలా మంచి వచ్చింది ఇచ్చారు మీరు అధ్యక్షుడు చెప్పి కూడా అందరూ ఆ ఫోన్ చేసి చెప్పడం జరిగింది ఎందువల్లంటే నేను ఇచ్చినట్టు కూడా పార్టీ ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకే ఇచ్చారని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నాను అందరికి కూడా అలాగే రాబోయే రోజుల్లో కూడా పెద్దలు వచ్చారు నన్ను నమ్ముకొని మా జనార్దన మా దొరకన అందరికీ కూడా ఖచ్చితంగా గుర్తింపు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అలాగే ఖచ్చితంగా పాత వాళ్ళని మాత్రం ప్రాణంపైన మర్చిపోయే పరిస్థితి లేదు అది మాత్రం గుర్తుపెట్టుకో పాత వాళ్ళు మాత్రం పైన మర్చిపోయే పరిస్థితి లేదు అందరూ కూడా తగిన న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా ఇకపోతే ఈ యొక్క గ్రామంలో మా జనార్దన పాకం ప్రభుత్వం అనే పైకి ఆరోగ్యం సరలేకపోతే ఏడు లక్షలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈ ఈ పంచాయతీ కదా పంచాయతీలో జనార్ద గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది అట్లాగే కోడివాకలో బాబు అనే వికలాంగుడికి ట్రై సైకిల్ కూడా ఇచ్చాము అట్లాగే చల్లా వెంకటేశ్వరు ఒక లక్ష నలభై ఒక్క వేల రూపాయలు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇక్కడ ఇచ్చాము అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే ఈ రెండు పంచాయతీల్లో దాదాపు మొత్తం మీద మేము ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయల అరవై ఆరు వేలు అన్ని సంక్షేమం అభివృద్ధి కలిసి ఖర్చు పెట్టాం ఈ పంచాయతీలో పోడివాకలో కూడా దాదాపు యాభై అరవై లక్షల రూపాయలతో మేము సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా యాభై రెండు లక్షలతో ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు పాపం వైఎస్ఆర్సీపీ నాయకుడికి ఏ పార్టీతో నాకు తెలియదు కానీ ఏదో ఇష్టం సునీల్ కుమార్ ఎస్సీలు తొక్కేస్తున్నాడు ఎస్సీలు పైకి రావట్లేదు ఒక పక్క మా మదన్న అందరూ కూడా సునీల్ ఎస్సీలని ప్రోత్సహిస్తున్నాడు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు మా వాళ్ళు మాట్లాడి మీరు ఎస్సీలు మీరే మాట్లాడి ఇకెవరికి సపోర్ట్ చేస్తుంటే అర్థం కాని పరిస్థితి నేను చెప్పేది ఒకటే న్యాయం ఉంటే గురవంతో సంబంధం లేదు న్యాయం న్యాయం ప్రకారం చేసే వ్యక్తి తప్ప కులాలను అడ్డ పెట్టుకుని చేసేవాడిని కాదు ఇలా పేదరికం అంటే నేను కూడా వైద్యరత్ కుటుంబంలో పుట్టినాడి నేను కూడా ఎస్సీ కులంలో పుట్టినోడిని పేదవాళ్ళు అంటే ప్రేమ దాంట్లో మాట లేదు అది మాత్రం గ్యారెంట్ని చెప్తాను అట్లాగే నేను ఏ పార్టీలో ఉన్నా తప్పుడు కేసుని ప్రోత్సహించేటువంటి వ్యతిరేకత కాదని చెప్పి మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నాను ఆ మట్టడి చేసిన ఎవరు కూడా ఆ మాట మాట్లాడతారు కానీ ఎందుకో మీకు ఎవరు చెప్పారో ఏం చెప్పారో ఏం చెప్పి అడిగిస్తున్నారో అర్థం కాదు కానీ సునీల్ కుమార్ ఎస్సీపీఎస్ ఎస్సీల పైన ఎస్ గేస్తా నేనే జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ ఎస్సీలపైన ఎస్సీఎస్సీ కేసు సునీల్ కుమార్ని ఆ స్థాయి మీ అంతా మీ మాజీ ముఖ్యమంత్రి అయితే స్థాయి మాది కాదు మేదో ఆపరాలు ఒక కూడూరు కాంగ్రెస్ నుంచి చెప్పి మీ అందరూ దేవాలయం చేసిన ఎమ్మెల్యే అంత మాత్రం అంతేగాని కానీ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం అంటే తెలుగుదేశం పార్టీ మీది రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం అంటే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను అట్లాంటి కేసులు పెట్టామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఎందుకంటే మీకు పోలీసు వ్యవస్థ ఉంది నేను నిజంగా అటు పెట్టించే పని అంటే మీరు బయట తిరిగే పరిస్థితి లేదు మీరు ధైర్యంగా వచ్చి ప్రశ్నించి పెట్టే పరిస్థితి కూడా లేదు నేను ఆ పని చేసేవాడితే కాబట్టి నాకైతే ఇదిలే నాకు సపోర్ట్ చేసిన మాట్లాడిన వాడిని ఆయన కాదు ఆయన వల్ల మేము మాట్లాడే ఎమ్మెల్యే అంట ఆయన వల్ల మా ఎన్డీఏ కూటంలో నాకు సపోర్ట్ చేసిన మాట్లాడిన వాడిని ఆయన కాదు ఆయన వల్ల మేము మాట్లాడే ఎమ్మెల్యే అంట ఆయన మా ఎన్డీఏ కూడంలో మా సర్వ పురుషోత్తం రెడ్డి మాకు ముఖ్యుడు నా గెలుపుకి కష్టపడి పనిచేసిన వాడు మా మదంతో కలిసి వీక్షేకరణతో కలిసి మా జనార్థులు అందరితో కలిసి ఆయన టార్గెట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు నేను చెప్పినది ఒకటే ప్రశాంతంగా ఉన్నాం రాజకీయాలు చేద్దాం వ్యక్తిగత దోషం అనేటివి బుద్ధి చెప్తే చెప్పి తెలియజేస్తున్నాం ఒకవేళ నేను ఏదైనా తప్పు చేసి చెప్పండి అభాయ ఇక్కడ తప్పు చేసేవాడిని నేను తప్పించుకుంటా అదే కానీ నేను పెడతరంగా పోయి పనిచేసే వ్యక్తి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా నేను గతంలో మున్సిపల్గా చైర్మన్ ఉన్నప్పుడు నా రూటే సపరేట్ ఇప్పుడు ఘటాలు పడి కేటాలు పడి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచాను కాబట్టి ఆ ద్వారా ఇప్పుడు ఆధారం ఆ ద్వారా తట్టుకోలేరు ఎవరు ఆధ్వర్ణ ఇప్పుడు అని కాబట్టి దయచేసి మీకు చెప్పేది ఒకటే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు అంటే కలిసి పంచాగం సలహా రెడ్డి తీసుకుంటా ఒక తప్పు చేస్తుంటే ఏం డైరెక్ట్ గా చెప్పండి అబ్బాయి పని తప్పునైనా జనానికి ఇబ్బంది పడిన ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా వచ్చిన కొన్ని రోజు పేద వాళ్ళకి మైకులు వేసుకున్నా మీ పార్టీలో ఒకరి తప్పకులు ఇచ్చారా వాస్తవాలు నేను ప్రతి ఒక్క ఎంకరేజ్ చేసి మైక్ ఇచ్చి మహానిస్తా ఒక్కరిని కూడా ఏ గ్రామానికి ఒకటే రాజకీయాల్లో శాసన శత్రుత్వాలు ఉండకూడదు ఎప్పుడు కూడా అది గుర్తు పెట్టుకోండి ఇక్కడ చేసేది రచనకో రావిడలకు కాదు ఈ గవర్నమెంట్ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి మా గవర్నమెంట్ చేస్తే అభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు చేస్తాం ప్రజలకి తెలుసు ఎవరు ఏ గవర్నమెంట్ లో ఏం చేస్తున్నారో ప్రజలు తెలుసు ఏ ఎమ్మెల్యే ఎట్ అవుతున్నాడో ఏ విధంగా పని పనిచేస్తున్నాడో ప్రజలు న్యాయ నేతలు మీరు ఒకరిద్దరు కాదు న్యాయ నేతలు ప్రజలు న్యాయ నేతలు యమధరం రాజు పరిపాలన అంట యమధరం రాజు పరిపాలన మీకు తెలుసా బెస్ట్ పరిపాలన యమధరం రాజు పరిపాలన మీకు తిరిగి తెలియదు తిరిగి తెలుసుకుని మాట్లాడితే ఇంకా బాగుంటుంది ఏందో నాకు అర్థం కావట్లే ఈరోజు ఈ నియోజకవర్గంలో నేను అందరూ కూడా ఎస్సీ నుంచి నాయకులు వాళ్ళే మాట్లాడారు వేరే వాళ్ళు ఎవరు పోత బొలం లేదు మా ఓడి అంటారా ఎవరు చెప్పినా ఇంటర్ మా వాళ్ళు సొంతంగానే మాట్లాడారు అదే కావాలి మాకు చెప్పేది అదే పేదవాడు చేతికి మైక్ రావాలా పేదవాడికి అధికారం రావాలా నా పంత అదే అని అట్ట కాకుండా నేనేదో ఎస్సీ దుఃఖించేస్తున్నాను రండి రాండి ఈరోజు ఎంతమందికి నేను పెన్షన్ ఇస్తున్నాను ఎస్సీ బిడ్డలు ఎంతమంది చదివిస్తున్నాను ఎస్సీలో హాస్పిటల్ ఎంత ఎంతమంది సాయం చేస్తున్నాను ఒకసారి తెలుసుకొని మాట్లాడండి అంతేగాని మీరు అక్కడ మాట్లాడడం మంచి బాధగా తెలియజేస్తున్నారు మీరు కూడా కి సహాయం చేయండి ఏ బాధ్యత చెప్తున్నా కి సహాయం చేయండి చేస్సీ నాయకుల్ని ప్రోత్సహించండి భవిష్యత్ నాయకులుగా ఎదిగించేందుకు ప్రయత్నం చేయమని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తాం నాకు ఎవరు అంటే వేరే వాళ్ళు అంటే సత్తా ఉన్నవాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే వాళ్ళని టార్గెట్ చేసి నన్ను రోడ్లలో చేశాం ఈరోజు నెల చేశారు చేశాను అంటే చాలా మంచివాడు అంట నేను మాత్రం నేను దళితుడిని అనదు ఉండి ఈరోజు ప్లస్మెంట్లో మాత్రం చాలా మంచిగా సున్యన్న తప్పు కదా అరగాల ఇప్పుడు ఒక కేసు జరిగింది అది అందరికీ తెలిసిందే మీ ఏపీఓని ఇది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నేను ఎప్పుడైనా సరే ఐదు సంవత్సరాల్లో మీ జల్లుకొచ్చామా మీ మాటకు వచ్చామా ఎక్కడైనా ఎంఆర్ఓని ఎంలీని పోలీసులని పోలీసు వదిలి పోలీసు వాళ్ళు వన్సైడ్ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ ఎప్పుడు వాళ్ళు కార్యకర్తలు కానీ ఘనంగా పనిచేశారు పోలీసు పోలీసు గురించి మాత్రం నేను మాట్లాడలే కానీ మిగతా వాళ్ళు ఎంలీవలు కానీ ఎంఆర్ఓలు కానీ ఎప్పుడు కూడా మా వాళ్ళు ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు ఎక్కడ పోయి దౌర్జన్యం చేసిన పరిస్థితి లేదు ఈరోజు ఆ యొక్క ఏపీటీని భయంకరంగా తిట్టారు తిప్పితే ఏడ్చాడు ఏడిసిన ఎవడే చెప్పా ఉదయా అతను ఎంపీటీసీలే తింటే మాట్లాడుతున్నావా వృద్దు దేశం చూసి పెట్టే నేను చెప్తాను అయిన వెంటనే మళ్ళీ ఏపీ ఊపకపోయారు ఆ అమ్మాయి కూడా దళిత పెట్టా ఆమె వేరే క్యాస్ట్ కాదు కదా ఆ అమ్మాయి తిట్టి అందరు ఉంటారా మీరెక్క కదా అమ్మాయి కూడా ఎంత పవర్ ఉండదు అమ్మాయి కూడా పవరే కదా ఎందుకు రమ్మంటుంది తిడుతీవి తిట్టిన తర్వాత ఆ అమ్మాయి కేసు పెట్టా ఆడవాళ్ళని బుద్ధి తిరుతి మీరు తిట్టేదో నేను చెప్తాం లేదు వచ్చిన వాళ్ళు తిట్టి తర్వాత నాకు ఎవరు పైన కేసులు ఉన్నాయో నాకు ఎందుకు నాకు అది అలవాట్లే ఎవరిపైన కేసులు పెట్టాలా ఏం పెట్టాలని నాకు అది చెప్పాల్సిన అవసరం ఉంది ఇందులో అటు అయితే చాలా మంది ఉన్నారు ఆ సంఘటన వాళ్ళ పేర్లు పెట్టదు నాకు తెలియని గుర్తి తర్వాత ఇదే ఎస్ఐ గారు నాకు వచ్చి చెప్తే అడిగా ఎందుకు పెట్టారా రామకృష్ణ గారి పేరుని అడిగాను చాలా అమ్మాయి చెప్పింది సార్ అందులో పెట్టాను సార్ అప్పుడే అడిగాను ఎందుకు పెట్టారా రామకృష్ణ పేరు పెట్టాల్సిన అవసరం ఏంటి అడిగాను ఎస్ఐ గారు అడగండి కావాలి ఎస్ఐ గారు అడగండి ఎస్ఐ గంటే సార్ నాకు మాకు తెలియదు సార్ అమ్మాయి చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అతను పేరు పెట్టాం సార్ అన్నట్టు సరే ఇంకేం నిర్ణయం చేసింది అమ్మాయి ఏడు వస్తుంది అక్కడ నేను నీకు అతను కదా అంటే నువ్వు చెప్పేది ఏంది నీ ఊర్లో సపరేట్గా నీకు ఫీల్డ్ ఎస్ట్యూట్ పెట్టి నీ డ్రైవర్కి ఇవ్వాలంట ఏంది పని పనిగా ఆహారపథం కింద వాళ్ళ డ్రైవర్కి అకౌంట్ ఇస్తే ఆయన అకౌంట్ డబ్బులు పడాలంట గవర్నమెంట్ మాది ఆయన మా ఫీల్డ్ ఎస్ట్యూట్ ఉన్నారు మరి ఒక ఫీల్డ్ ఎస్ట్యూట్ పెట్టుకుంటామంట నాకేంటి ఏంది అంటే నీకు ఎట్లా మీరు తెలుసు చదువుకోండరు కదా మీరు చదువుకోండి అయితే పర్వాలే వీళ్ళు వచ్చే ఒక్కరే కదా గురికి నీ సపరేట్ నాకు వర్కడానికి ఇవ్వమంటే నేను వాళ్ళని అడిగా అడిగాయా మాకు ఈ తలకైనా పదా మా ముద్దయ మాకు పని పెట్టండి వేస్తారంటే పని పెట్టించాయా ఆ మొదలన్న మా పురుషు పని పెట్టించారు పని చేసుకున్నారు బంగారం అది పెట్టేందుకే మాకు సపరేట్కి ఇస్తావు ఆడ షుగర్ చూసిన మాట్లాడుతుంది వాళ్ళు చేసి పెట్టారు దాన్ని కుమార్ నాకు అంత అవసరమే ఉంది నాకు ఏం చెందు పెట్టాను నాకు నువ్వు నేను చెప్పిన అందరం ముందు కూడా చెప్పనా రామకృష్ణ గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశావు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా గూడూరులో అంబేద్కర్ విగ్రహం పెడితే దానికి కూడా సాయం చేశావు నేను నాకు అమదారు చే తర్వాత నేను గెలిచిన తర్వాత కూడా నాకు కూడా కొన్ని విషయాల్లో సాయం చేశాను అప్పటిలో ఏంటంటే అప్పట్లో కూడా నేను పురుషోత్త వ్యతిరేకించి రామకృష్ణ సపోర్ట్ చేశాను ఊళ్ళో అవుట్ లీడర్ చేశాను నువ్వు లేడరా ఏమైనా మాట్లాడే ಇಲ್ಲಿ ಓಡಾವು ಆ ರೋಜು ಅಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿ ಎತ್ತೇ ದೃಸ್ ಕುಮಾರ್ ಸಿಂಗ್ ಮಂಚನೆ ಕಲ್ಪಿಸ್ ವೀರಾದು ಏನ್ ಅದೇ ರೀತಿ

మీకు వస్తే రైతు మీ చాలా కాబట్టి మేము పనులు చేస్తున్నాం ఈ రోజు ఈ వాకాట మండలంలో ప్రతి పల్లెటూరులో సిమెంట్ రోడ్డు ఉందంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం పవన్ కళ్యాణ్ గారి పుణ్యం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం మేము గెలిచిన తర్వాత ఇప్పుడు కూడా ఇంక రోడ్లు ఇస్తున్నాం ఇంకా కూడా ఇస్తున్నాం మరీ శాంక్షన్స్ వచ్చిన్నాయి అవి కూడా మా నాయకులందని అడిగి అవి కూడా ఇస్తున్నాం చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పని చేస్తాం

అక్కడ ఏం అవినీతి ఆలోచించండి అక్కడ వ్యవహారాం అవసరమైన సలహాలు ఏమన్న తీసుకుంటాం తప్ప ఇష్టప్రకారంగా మేము బెదిరియాలు చిన్నప్పుడు తీసాము బెదిరించడానికి చిన్నప్పుడు చేసిన రాజకీయ పార్టీ వచ్చేవాళ్ళు కాదు గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పెద్ద కూడా అదేమంటే ఏదో ఒకటి ట్రైజ్ చేసి పెద్ద కుటుంబాన్ని విమర్శించాలి పెద్ద విమర్శించాలి సునీల్ కుమార్ గారు ఏందుకు విమర్శిస్తాను ఆ పెద్ద కుటుంబాన్ని నాకు తెలియదా ఈరోజు నల్లపేట పుణ్యానా నేను చైర్మన్గా గెలిచాను ఎమ్మెల్యే కూడా ఫస్ట్ టైం నల్లప్రేట్లు గోపాల్ రెడ్డి పుణ్యానా నాకు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అదేమంటే రామ్ కుమార్ రెడ్డి గారు పెట్టమంటారు ఇక్కడ నేను తిరుగుతాను ఇందులో వచ్చిన చెప్తే కదా వాళ్ళే రాజకీయ కుటుంబం నేను మళ్ళీ చెప్తున్నా నేతల మళ్ళీ జనార్దన్ రెడ్డి గారి పేరు మీద నేను కార్నీ కట్టించాం ఒకటి మనం ఎమ్మెల్యే ఉండకుండా నాకు ఎందుకు నాకు చెప్పేదా నాకేం కష్టం ఉంటుంది రాజకీయ రాజకీయంగా వేరే పార్టీ నేను ఒక పార్టీ అందుకని వ్యక్తిగతంగా విమర్శలు చేసుకున్న స్థాయి కాదు ఇప్పుడు ఆయన పెడితే వీళ్ళు ఆయనకి ఎక్కడికి చూపించి మళ్ళీ ఆయన దగ్గర ఏదో ఒకటి చేయించాను నేను మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నా అవకాశం అవుతుంది అవకాశం అవుతున్నారా నేను పెద్ద పెద్ద రాజకీయ గురించి నేను మాట్లాడను ఎందుకంటే నేను కూడా రాజకీయ పార్టీని నమ్ముకున్నటువంటి పెద్దోళ్ళ దేదాక్షణ మీద నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా ఎమ్మెల్యేగా ఎన్నికైన తప్ప నేను సొంతంగా మా నాయన మా అమ్మాళ్ళు పొలిటికల్ ఫ్యామిలీ ఇచ్చాడు కాదు నేను కాబట్టి ఆ విశ్వాసం ఉంది నీకు ఏదవుతున్నా తెలియదు కానీ ఆ విశ్వాసం ఉంది రాజకీయాల్లో సహజాలు పార్టీ వైఎస్ఆర్సీలు తెలుగు ఇక రాజకీయ ప్రభావంగా ఈరోజు ఎవరు ఏ పార్టీలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు ఆయన ఇంకొకటి ఎవరు కాంగ్రెస్ పార్టీ ఆయన కొత్త పార్టీ పార్టీ పెట్టినాడు కదా ఆయన ఆయన చేయడం కరెక్టా మీరందరూ ఏ పార్టీలో ఉన్నారు మీరు ఇన్ఛార్జ్ ఏ పార్టీలో ఉండే ముందు తెలుగుదేశం కదా ఇప్పుడున్న నాయకులు ఏ పార్టీలో ఉన్నాడు మీ లో నాయకులు మీ పక్క ఉన్న నాయకులు ఏ పార్టీలో ముందు అట్లా వాళ్ళని తెలుగుదేశం కదా అందరు మీ పార్టీలోకి వచ్చారు మేము అంటున్నాం వాళ్ళ గురించి అయితే గుర్తుపెట్టుకోవాలని చెప్పారు రాజకీయాల్లో ఈ పార్టీలు అనేటివి మామూలు రాజకీయ వ్యవస్థలో అంతేగాని నిజాయితీ నిగ్రాలని నిజాయితీ లేదు ముందు మాదిరి మీరు నేను పెట్టుకోమని చెప్పి అందరు కూడా నేను తెలియజేస్తాం దయచేసి ఇక మీద అటువంటి అంటే పనులు చేయొద్దు అదే యూత్ చాలా ఉంది నేను రత కొట్టే బయలు తెచ్చిపోతాం మా ఊరు గుర్తుపెట్టుకోండి కలిపి మీరు నేను రత కొట్టి మీరు కలిపియలేదు గుర్తుపెట్టుకోండి ఎవరు కూడా ఆపలేరు నేను ఆ పనులు చేయడం మాట్లాడి రప్ప రప్పంట పోస్తారంటే ఎవరికి పోస్తారు ఇష్టం మా జాతారా రప్పరప్పలా అనుకుంటా కాబట్టి తప్పు మన రాజకీయాల్లో ప్రజాసేవ చేశాను మనం వచ్చింది మనకి వెళ్ళి పేద ప్రజలు అందరూ కూడా కాబట్టి తగుళ్ళు కాదు కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా నాయకులందరూ కూడా అవసరం పార్టీ నాయకులకి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా మనకి తగురొద్దు రచ్చరదులు ఏదంటే అభివృద్ధి చేయకపోతే సహాయం చేస్తా చేయకుండా పోయే సమస్య లేదు ఇప్పుడు సీఎం చేస్తున్నాను బాబు నేనేమన్నా వైఎస్ఆర్సీపీ అయితే ఇంకో పార్టీ ఇస్తున్నానా ఎవరు వచ్చి నా పార్టీ పెడితే వాళ్ళు సీఎం ఇస్తున్నాను నేను పార్టీ చూడటం పార్టీ మీరు ఊరిపెట్టారా చేశారు వైఎస్ఆర్ సిపి జీవితంలో ఒక సహాయం చేశారా చెప్పండి ఈరోజు వైఎస్ఆర్ సిపి నాయకులు కొంతమంది కార్యకర్తలు ఎవరు ఎంత బాధపడుతున్నారో మీరు దూరం దగ్గరికి వెళ్ళి చూడండి మీరు ఎవరో సహాయం చేయొచ్చండి బాగా లేకపోతే ఏ మీరు పోయా మీరు సార్ మీరు రారు మా దగ్గరికి మీరు ఇవ్వండి మీరు హాస్పిటల్ పంపించండి ఆరోగ్య అది కూడా మీరు ఎక్కడేస్తున్నా ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఆరోగ్యం వాళ్ళకి ఏదైనా వచ్చి సంప్రదించండి సహాయం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నాడు ఈరోజు కేంద్రంలో మా మోడీ గారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అందుకన్నా ధైర్యవంతుడు పాడు హరిహర వీరూడు మాకు అన్నగా ఉన్నాడు ఉన్నాం చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం మా గర్వంగా ఉన్నాం మా హరిహర వీరవాళ్ళు ఎప్పుడు మా దోడుగా ఉంటాడు మా ఉంటాడు మా సైన్యం చూసారు కదా మా సైన్యం మీరే ఎక్కి తొక్కేది మా సైన్యం కూడా చూపిస్తున్నాం ఎక్కి తొక్కేది గుర్తుపెట్టుకోండి మేము కొంటే ఇది వేరే విధంగా ఉంటుందని చెప్పి మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తే ఎక్కడైనా సరే